హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. జనవరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుందని చెప్పి ప్రభుత్వం నుంచి అప్డేట్ అనమాట. అయితే డిసెంబర్ 2 నుంచి అయితే రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనము దరఖాస్తు చేసుకునే సమయంలో ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలనేది నేను మీకు చెప్తాను. అలానే పాత కార్డుల మార్పులతో కొత్త కార్డులు కూడా రావడం జరుగుతుందని కూడా చెప్తున్నారండి. సో పూర్తి వివరాలు అనేటివి నేను మీకు క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేస్తే 10 మందికి ఈ సమాచారం అనేది వెళ్తుందన్నమాట. ముఖ్యంగా రేషన్ కార్డు లేనటువంటి వారందరూ కూడా లైక్ చేసేయండి ఈ ఇన్ఫర్మేషన్ని. సో 3,30,000కు పైగా దరఖాస్తులు అనేటివి పెండింగ్లో ఉన్నాయి. సో కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా అవకాశం అనేది ఇస్తామని చెప్తున్నారనమాట. పూర్తి వివరాలను నేను మీకు తెలియజేస్తానండి, ఓకేనా? శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీ సమస్యకు తగిన పరిష్కారం ఇంకా కూడా దొరకపోయినట్లయితే నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి కాల్ చేసి గురూజీ గారితో మీ సమస్యను తెలియజేసి ఫోన్ ద్వారా మీరు జాతకం అనేది చెప్పించుకోవచ్చు అనమాట. సో కాల్ చేయాల్సినటువంటి నెంబర్ 8688727217. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు జాతకం చెప్పించుకోవాలి, మీరు చాలా సమస్యలతో బాధపడుతున్నారు, ఫ్యూచర్లో మీకు ఎలా ఉంటుంది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చండి. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, తప్పకుండా కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుందన్నమాట. తాజాగా మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. రేషన్ కార్డు లేనటువంటి వారందరికీ సంబంధించి జనవరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతుంది. డిసెంబర్ 2వ తేదీ నుంచి అయితే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకి సంబంధించి మరియు కొత్త రేషన్ కార్డులకి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కొన్ని ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే డిసెంబర్ 2వ తేదీ నుంచి ఫస్ట్గా వచ్చేసి కొత్తగా పెళ్ళైనటువంటి వారితో పాటు అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. కార్డులలో మార్పులు చేర్పులకు అవకాశం అయితే కల్పిస్తుంది. ఫిబ్రవరి నాటికి కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తుందన్నమాట. అలాగే ప్రస్తుతం ఉన్న కార్డుల స్థానంలో రీడిజైన్ కార్డులతో పాటు కొత్త లబ్ధిదారులందరినీ గుర్తించి వారికి కార్డులను జారీ చేసే విధంగా ఆదేశాలు జారీ చేసిందనమాట. ఈ ప్రకారం చూసుకుంటే దాదాపు రాష్ట్రంలోని 26 జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలను జారీ చేసింది. డిసెంబర్ 2 నుంచి కొత్త రేషన్ కార్డులు స్వీకరిస్తున్నారు. సచివాలయాల వారీగా రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరిస్తారనమాట. రాష్ట్రంలో ఇప్పటి వరకు 1,48,00,000 తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. వీటిలో 90 లక్షల కార్డులు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ప్రభుత్వం జారీ చేసిందని చెప్తున్నారనమాట. సో మిగిలిన కార్డులకు అందిస్తున్నటువంటి ఉచిత బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, ఇతర సరుకులు అమలయ్యేలా రాయితీలను రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులు అనేటివి డిసెంబర్ 2వ తేదీ నుంచి సచివాలయాల ద్వారా అయితే తీసుకుంటారు. మీరందరూ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీకు రేషన్ కార్డు అనేది వెంటనే కూడా రావడం జరుగుతుందన్నమాట. పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు కూడా ఇస్తారండి. సో గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేషన్ కార్డులకు రంగులు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఆ యొక్క పార్టీకి సంబంధించిన కలర్ ఉండేటట్లు ఉందన్నమాట రేషన్ కార్డు. సో దాన్ని కూడా మార్పు చేస్తూ కొత్త రేషన్ కార్డులు కూడా పాత రేషన్ కార్డు స్థానంలో ఇస్తామని కూడా చెప్తున్నారనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెండింగ్లో ఉన్నాయండి చాలా వరకు. ఇదివరకే చాలా మంది కూడా ఈ రేషన్ కార్డుల కొరకు అప్లై చేసుకొని ఉన్నారనమాట. సో వారందరికీ కూడా చెప్పేది ఏంటంటే వారందరికీ సంబంధించి కూడా త్వరలోనే రేషన్ కార్డులు అనేటివి రానున్నాయండి. ఓకేనా? సో ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చేసాయి. ఇకపోతే మనము రేషన్ కార్డుకి అప్లై చేసుకునేటప్పుడు ఇవ్వాల్సినటువంటి కొన్ని ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేవి చెప్తాను, నోట్ చేసుకోండి. So first of all ration card application. ఈ రేషన్ కార్డు అప్లికేషన్ అనేది సో సచివాలయంలో అయితే ఇస్తారనమాట. ఆ అప్లికేషన్లో తెలిపినటువంటి ప్రతి డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీరు తెలుగులో రాయొచ్చు, ఇంగ్లీష్లో రాయొచ్చు. సో ఆ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఫ్యామిలీలో ఈ యొక్క రేషన్ కార్డులో ఉండాలి అనుకుంటున్నారో వారందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాలన్నమాట. ఆ గ్రూప్ ఫోటోని అయితే ఇవ్వాల్సి వస్తే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేటివ్ సర్టిఫికేట్ అనేది ఇస్తారండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఇస్తారు. అంటే మీరు ఏ గ్రామానికి ఎక్కడికి సంబంధించిన వాళ్ళని చెప్పి ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. సో విఆర్ఓ గారి దగ్గర అయితే మీరు ఆ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రేషన్ కార్డు అప్లికేషను, ఈ నేటివ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డులు ఇవ్వాలి. కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన ఆధార్ కార్డులు అనేటివి ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఈ మూడు డాక్యుమెంట్స్ మీరు ప్రస్తుతానికి రెడీగా చేసి పెట్టుకున్నట్లయితే మీకు వెంటనే శాంక్షన్ అయితే అవుతుందన్నమాట రేషన్ కార్డు అనేది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డులో యాడింగ్, స్ప్లిట్టింగ్ అంటే కొంతమందిని రిమూవ్ చేసేస్తారనమాట, కొంతమందిని యాడ్ చేసుకుంటారు. అంటే ఎగ్జాంపుల్కి సో మీ రేషన్ కార్డులో ఎవరైనా చనిపోయి కనుక ఉన్నట్లయితే వారిని రిమూవ్ చేసేయడము అదొక ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ స్ప్లిట్టింగ్ అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ముఖ్యంగా, అంటే అమ్మాయి తరపున రేషన్ కార్డులో అబ్బాయి తరపున రేషన్ కార్డులో ఉండేటువంటి వాళ్ళని స్ప్లిట్ చేస్తారనమాట. అంటే ఇటుగా మార్చుకుంటారనమాట. సో అది ఆ విధంగా కూడా జరిగేటట్లు, అంటే అబ్బాయి కార్డులోకి అమ్మాయిని తీసుకురావడం జరుగుతుంది. లేదు ఇద్దరు కూడా సపరేట్ అయిపోయి ఒక రేషన్ కార్డు తెచ్చుకోవడం ఇలా కూడా జరుగుతుంది. సో ఇవి ఈ విధంగా వివిధ ఆప్షన్స్తో కూడా సో మనకు ఎనేబుల్ అవుతాయని చెప్పి చెప్తుందన్నమాట. సో మనకు త్వరలోనే డిసెంబర్ 2 అనేది నెక్స్ట్ వీక్ అయితే వచ్చేస్తుంది కాబట్టి నెక్స్ట్ వీక్లో నేను మీకు క్లియర్గా చెప్తానండి రేషన్ కార్డుల కొరకు మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది. సో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్లికేషన్ కూడా నేను మీకు చూపిస్తాను. మీరు అందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేస్తే ఈ సమాచారం అందరికీ కూడా వెళ్తుందన్నమాట. చాలామంది కూడా రేషన్ కార్డుల కొరకు వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సూపర్ 6 పథకాలు అమల్లోకి వచ్చినప్పుడు మీకు రావాలనుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కంపల్సరీ. కొత్త పెన్షన్ కానివ్వండి, రాబోయేటువంటి ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే మీకు రావాలంటే రేషన్ కార్డ్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట. సో కాబట్టి ఫస్ట్ రేషన్ కార్డుకి అయితే ప్రతి ఒక్కరు కూడా అన్నీ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ రెడీగా చేసి పెట్టుకోండి. దరఖాస్తు చేసుకునేందుకు రెడీగా ఉండండి. నేను మీకు మన ఛానల్ ద్వారా అందిస్తాను. అలానే మన టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా అందించడం జరుగుతుందన్నమాట. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంది, ఒకసారి జాయిన్ అవ్వండి. మీకు టెలిగ్రామ్ యాప్ కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ మెసేజెస్ రూపంలో అయితే నేను మీకు తెలియచేయడం జరుగుతుంది.